ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఒక రోజున తెల్లవారితే మహాశివరాత్రి అనగా నాకు ఒక స్వప్నం వచ్చిందండి. అందులో అమ్మవారి తల్లి బాలా త్రిపుర సుందరి అమ్మవారి తల్లి దర్శనమిచ్చారు మహాశివరాత్రి రోజున తెల్లవారుజామున. పాప రూపంలో కనిపించి మా ఇంటికి వచ్చినట్టు స్వప్నం వచ్చింది. తర్వాత కల మెలకు వచ్చిందండి. నేను చాలా ఆశ్చర్యపోయాను. అప్పటికి మాకు మనవడే ఉన్నాడు, మనవరాలు ఇంకా అసలు పుట్టల. నేను ఆశ్చర్యపోయి, అమ్మో అమ్మవారి తల్లి కనిపించింది, బాలా త్రిపుర సుందరి అమ్మవారు, ఆడపిల్ల పుడుతుందేమో ఈ ఇంట్లో అని చెప్పేసి చాలా ఆశ్చర్యపోయాను, సంతోషించానండి. అప్పుడు అమ్మవారి తల్లికి దండం పెట్టుకున్నాను. అమ్మా తప్పకుండా ఈ స్వప్నం నిజమయ్యి నా ఇంట్లో ఆడపిల్ల పుడితే నేను తప్పకుండా నీ పేరే పెట్టుకుంటామమ్మా అని మా అబ్బాయి ఈ స్వప్నం చెప్పాక, అమ్మ బాలా త్రిపుర సుందరి అని పేరు పెట్టుకుందామమ్మా, మహాశివరాత్రి రోజున కనిపించింది అన్నారు. అలాగే ఇక మా కోడలు మళ్ళీ పీరియడ్ రాలేదండి, అదే ఖాయమైంది అమ్మవారి తల్లి చెప్పినట్టు. కానీ ఇక్కడ ఏమైందంటే అండి, నెల తప్పింది, బాగా నిండు నెలలు వచ్చేసినాయి. ఎనిమిది తొమ్మిది ఆ నెలల్లో అమ్మవారు పోసిందండి బాగా, అసలు ఎక్కడా ఖాళీ లేకుండా. ఎన్నో చేసాము, చాలా చాలా చేసాము అమ్మవారి దాని గురించి. నీళ్లు పోయకుండా అమ్మవారిది శివ స్నానం రోజున అవన్నీ ఆవిడకి పోయటము, వేప మండలవి అవన్నీ ఇవన్నీ చాలా బాగా చేసామండి. కానీ దిగులు పడుతూనే ఉన్నాం. నిండు నెలలు వచ్చినాయి. డాక్టర్ గారేమో, అమ్మ ఎంత విపరీతంగా ఉంటే లోపల ఉన్న బేబీ కూడా ఇబ్బంది అవుతుంది, మేము గ్యారంటీ చెప్పలేమని డాక్టర్ గారు కూడా అసలు ముట్టుకునేవారు కాదండి మా కోడల్ని. మేము ఇంకా వెంకటేశ్వర తండ్రి ఉన్నాడు మనకి అని చెప్పి స్వామి ఇలా ఉందని రోజు ఆయనకి హారతితో దండం పెట్టుకునేదాన్నండి. ఆ అమ్మాయికి కూడా పొట్ట మీద వెంకటేశ్వర తండ్రి నూనె రాసేదాన్ని. ఓం నారాయణ ఆది నారాయణ నామం చేస్తూ విభూది నీళ్ళు ఇవ్వటం, పొట్టకు కూడా విభూది రాయటం, ఇలా చేసేదాన్నండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రము నామం చేసేదాన్నండి. చాలాసేపు కూర్చుని ఓం నారాయణ ఆది నారాయణ ఆ పొట్ట మీద చెయ్యేసి, స్వామి జాగ్రత్తగా చూడు తండ్రి, ఇలా అంటున్నారు, జాగ్రత్త నాన్న అని ఎన్నో విన్నపాలు చెప్పుకునేదాన్ని ఆ మహానుభావుడికి. ఒక రోజున స్వామివారు దర్శనమిచ్చండి, అమ్మా ఈమె బాధ్యతలన్నీ నేనే చూసుకుంటాను, నువ్వేమీ దిగులు పాడబడలేదు అని స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చి చెప్పారండి. చాలా సంతోషించాను. ఈమె సర్వ బాధ్యతలు నేనే కదమ్మా చూసుకునేది అని అంత స్పష్టంగా చెప్పారు స్వామివారు.
తర్వాత ఇంకా ఆ అమ్మాయికి అమ్మవారి తల్లి కనిపించటం, ఎప్పుడు నీళ్లు పొయ్యాలో గ్రామదేవత తల్లి మాకు స్వప్న దర్శనం ఇవ్వటము, మా కోడలు ప్రసవించటము, అమ్మవారి తల్లి దగ్గరే పాలు తాగుతున్నట్టు ఇలా స్వప్నాలు వచ్చేవండి బాగా. గ్రామదేవత తల్లి బాగా దర్శనమిచ్చేది. ఎప్పుడు నీళ్లు పోయాలో ఎప్పుడు నీళ్లు పోయకూడదో కూడా అమ్మవారి తల్లి స్వప్నంలో కనిపించి చెప్పేదండి. తర్వాత ప్రసవించటం అయింది. బంగారం లాంటి ఆడపిల్ల పుట్టింది స్వామి అనుగ్రహంతో, అమ్మవారి తల్లి అనుగ్రహంతో. ఇంకా ఇరవై ఒకటో రోజు పేరు పెట్టుకోవాల్సి వచ్చిందండి. బాలా త్రిపుర సుందరి అని పెట్టుకుంటాం, దండం పెట్టుకున్నాం కదా, అదే పేరు పెట్టుకుందాం అనుకున్నాము. కానీ మా కొడుకు కొంచెం బాలా త్రిపుర వరకు పెడతానమ్మా, రేపొద్దున ఫ్యూచర్లో స్కూళ్ళల్లో చేర్పించినా కాలేజీల్లో చేర్పించినా ఆ సుందరి అనేది అందరూ ఆక్షేపణగా చూస్తారు, సుందరి అని ఎగతాళి చేయటం ఇలా ఉంటుందమ్మా, నేను బాలా త్రిపుర వరకు పెడతాను, పక్కన ఇంకేదన్నా చేరుస్తానని ఏవో ఫ్యాషన్ పేర్లు అమ్మవారివే కొంచెం స్టైల్గా ఉండేవి అలాంటి పేర్లు ఎతుకుతుంటే నేను అన్నాను, మీరు ఎతకటం ఎందుకురా, స్వామివారు చేశారు కదా అంత అద్భుతం మనకి, సర్వ బాధ్యతలు నావేనన్నారు. ఇరవై ఒకటో రోజు బారసాలు వచ్చే లోపల ఒక రెండు రోజులు టైం ఉందనంగా ఈ లోపల కనుక స్వామివారి దర్శనమిచ్చి ఏం పేరు పెట్టమంటావో ఆయనకి చెప్దాం, ఆయన కనుక ఈ లోపల మనకి దర్శనమిచ్చి చెప్తే సరే సరే, లేకపోతే మీకు ఇష్టమైన పేరు మీరే పెట్టుకోండి అని చెప్పానండి వాళ్ళకి. ఇంకా రెండు మూడు రోజుల్లో బారసాలు వస్తుందనగా వెంకటేశ్వర తండ్రి నాకు దివ్యవాణి ద్వారా అమ్మ మహేశ్వరి అని పెడుతుళ్ళా అని చెప్పి వెంకటేశ్వర తండ్రి లోపల ఈ మైండ్లో స్వామి తెలియపరిచారండి. తర్వాత ఇంకా బాలా త్రిపుర మహేశ్వరి అని స్వామివారు పెట్టిన చివరి పేరు మహేశ్వరి అండి. సాక్షాత్తు వెంకటేశ్వర తండ్రి చెప్పారండి మహేశ్వరి అని చేర్చమని. చివర బాలా త్రిపుర సుందరి అనే చోట బాలా త్రిపుర మహేశ్వరి అని స్వామి అనుగ్రహంతో పెట్టుకున్నామండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి జై.